జీవమార్గం వీక్షకులకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి విషయాన్ని మనము ఆలోచించేద్దాము. అదేమిటంటే, సాధారణంగా మనుషులు ఏం చేస్తుంటారంటే, ఇతరుల తప్పిదాలను, ఇతరులు చేసే పనులను ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంటారు. సొంత పనులు, సొంత తప్పిదాలని పెద్దగా పట్టించుకోరు, గమనించరు కూడా. అయితే యేసుప్రభు వారు మాత్రం ఏమని చెప్తున్నాడంటే, మత్తయి సువార్త 7వ అధ్యాయము 4, 5 వచనాల్లో, 3, 4, 5 వచనాల్లో, నీ కంటిలో ఉన్న దూలము నువ్వు చూసుకోవాలి ఫస్ట్. నీ సహోదరుని కంటిలో నలుసుంది అంటే నీ ఎదుటివాడు, నీ పొరుగువాడు కావచ్చు. నీ ఎదుటివాడు లేకపోతే నీ పొరుగువాడు కంటిలో ఉన్న నలుసు నీకు కనబడాలంటే ముందు నీ కంటిలో ఉన్న దూలం తీసేసుకోవాలి అంటున్నాడు. దూలము అంటే ఒక పెద్ద వస్తువు అండి. అంత పెద్దది నీ కంటిలో పెట్టుకొని ఎదుటివాడి కంటిలో ఉన్న నలుసు తీయడానికి మనం ప్రయత్నం చేస్తుంటాం. యేసుప్రభు వారు అయితే నీ కన్ను తేటగా కనబడాలంటే నీ కంట్లో ఉన్న దూలం తీసేసుకో ఫస్ట్ అంటున్నాడు. అది తీసేసుకోకుండా మనం ఎదుటివారి యొక్క నలుసును తీద్దామంటే అది సరైనది కాదని యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. కాబట్టి మనం దీని నుంచి ఒక గొప్ప పాఠం నేర్చుకోవాలి. ఏంటంటే, ముందు మన తప్పిదాలను మనము ఎంచుకోవడము ప్రారంభించాలి. మనకు మనమే బోధించుకోవాలి. ఒక విషయమే మనము ఎదుటివారికి తీర్పు తీర్చేటప్పుడు, ఎదుటివారికి మనం బోధించేటప్పుడు ఆ విషయంలో మన తప్పిదం ఏంటి, అసలు మనం ఎలా ఉన్నాము, మన ప్రవర్తన ఏంటి, ఇదంతటినీ కూడా పరిశీలన చేసుకుని మాట్లాడితే బాగుంటుంది. మనమే తప్పు పెట్టుకొని, మన దగ్గరే లోపాలు పెట్టుకొని ఎదుటివారిని విమర్శిస్తే మన కంటిలో దూలం పెట్టుకొని ఎదుటివారిని నలుసు తీసుకోమని చెప్పినట్టుగా ఉంటుంది. కాబట్టి చులకనైపోతాం. మన దగ్గర తప్పు పెట్టుకొని ఎదుటివారికి సలహా ఇస్తే చులకనైపోతాం. అలా జరగకుండా మనల్ని మనం జాగ్రత్త పరుచుకొని మన కంటిలో ఉన్న దూలాన్ని, పెద్ద తప్పులను ముందుగా మనం తీసేసుకొని ఇతరులను సూచించినప్పుడు అది ప్రయోజనకరంగా ఉంటుంది. అప్పుడు ఎదుటివారికి కూడా అది మేలు చేస్తుంది. కాబట్టి ఎదుటివారికి మేలు కలిగినట్లుగా ముందు మనల్ని మనం సరి చేసుకోవాలి. మన తప్పిదాల్ని మనం ఎంచుకోవాలి. మన తప్పిదాల్ని మనం ఎంచుకొని వాటిని తీసివేసుకొని, దూలాన్ని తీసివేసుకొని సరిచేసుకొని ఎదుటివారిని నలుసును మనము చూపెట్టగలిగితే అది ఎదుటివారు కూడా చాలా సంతోషంగా స్వీకరించగలుగుతారు. కాబట్టి ఆ దిశగా మనల్ని మనం దిద్దుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ప్రభు పేరిట సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. అందరికీ వందనాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే.